Welcome back to my channel Lavender Kitchen Telugu Official. మనం ఈరోజు చూపించబోయే రెసిపీ ఆలుగడ్డలండి. ఆలుగడ్డతో పరాటా చేస్తున్నాం మనం, ఆలు పరాటా. ఇది వచ్చేసి మీకు చూపిస్తాను. ముందుగానే నేను పిండి తడిపి పెట్టుకున్నాను, రెస్ట్ ఇచ్చాను ఒక హాఫ్ అన్ అవర్. గోధుమ పిండి అండి, సాల్ట్ వేసి పిసికి పెట్టుకోవాలి. ఇంకొచ్చేసి పొటాటోస్ మంచిగా బాయిల్ చేసి స్మాష్ చేసుకోవాలి మనము. ఇట్లా స్మాషర్ ఉంటుంది కదా, స్మాషర్తో స్మాష్ చేసుకుంటే మెత్తగా అయిపోతుంది మనకి. ఇట్లా స్మాష్ చూడండి, ఆలు స్మాషర్తో స్మాష్ చేసుకొని ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర సన్న సన్నగా కట్ చేసుకోవాలి. లాట్స్ ఆఫ్ కొరియాండర్, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి సన్న సన్నగా కోసుకోవాలి, మనం స్టఫింగ్లోకి వెళ్తుంది కదా. ఒకవేళ లావులాగా కట్ చేసుకున్నాం అనుకోండి, మనం రోటీ చేసేటప్పుడు అన్నీ బయటకు వచ్చేస్తుంటాయి. ఆలు యాక్చువల్లీ మనం సాల్ట్ వేయగానే కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. రొట్టె చేసేటప్పుడు ఎంత మంచిగా చేసినా కొంచెం కొంచెం అయితే బయటికి వచ్చేస్తుంటుంది. ఇది ఆలు పరాటా, పరాటాస్కి ఫేమస్ పంజాబ్ అండి. పంజాబీ వాళ్ళు ఆలు పరాటాస్ ఎట్లా చేస్తారు మీకు తెలుసు కదా, సూపర్గా ఉంటుంది ఆలు పరాటా వాళ్ళదైతే. మనం ఇందులో జీరా వేస్తున్నాను, కొంచెం లాట్స్ ఆఫ్ జీరా టేస్ట్ కోసం. కొంచెం చిల్లీస్ వేసాం కానీ చిల్లీ పౌడర్ సరిపోతుంది. మనం అందులో పిండిలో సాల్ట్ వేసుకున్నాం కదా, మళ్ళీ ఆలులో సాల్ట్ వేసుకోవాలి ఆలుగడ్డలో. ఇప్పుడు దీంట్లో కొంచెం ధనియా powder, all type of masalas వేస్తేనే మజా వస్తుంది మనకి. ధనియా పౌడర్ వేసాను, కొద్దిగా ఆమ్చూర్ పౌడర్ అండి, పులుపుగా ఉంటుంది, పులుపుదనం వస్తుంది. కొంచెం ఆమ్చూర్ పౌడర్ కావాలంటే నిమ్మకాయ రసం కూడా వేసుకోవచ్చు మీరు. ఇది సేమ్ మనం ఆలు టిక్కీస్, ఆలు సమోసా చేసుకుంటాం కదా, ఆ మాదిరిగా ఉంటుంది అనమాట. ఈ విధంగా అంతా పెట్టుకోవాలి మిశ్రమం. చూడండి, మిశ్రమం రెడీ అయిపోయింది. మనకు కావాలంటే ఇందులో కొంచెం నిమ్మకాయ రసం వేసుకోవచ్చు. నేను ఆమ్చూర్ వేసాను కదా, నిమ్మకాయ రసం వేయట్లేను. ఆమ్చూర్ పౌడర్ లేని వాళ్ళు నిమ్మకాయ రసం వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ మిశ్రమం అంతా రెడీ చేసి పెట్టుకున్నాను కదా, సేమ్ మనం పిండి తీసుకొని మధ్యలో పోలలు ఎలా చేస్తారు అలా ఆలు స్టఫింగ్ చేసి చేసుకోవాలి మనము. చూపిస్తాను మీకు ఏ విధంగా చేసుకోవాలన్నది. ఇలా ముద్ద తీసుకొని మనం సేమ్ ఇలా చేసుకోవాలి. ఈ విధంగా పిండి తీసుకొని అందులో ఆలు స్టఫింగ్ పెట్టాను. దీన్ని సేమ్ భక్షం లాగా ఫోల్డ్ చేసుకొని రోటీ చేసుకొని చూపిస్తాను మీకు. పరాటా సేమ్ మనం రోటీలా చేస్తాం కదా అలాగే, కాకపోతే కొంచెం లావుగా ఉంటుంది నా పరాటాస్.
ఇప్పుడు పెనం పైన వేసేసుకోవాలి మనము. దీన్ని మీరు గీతో కానీ నూనెతో కానీ కాల్చుకోవచ్చు. పంజాబీ అయితే గీనే ప్రిఫర్ చేస్తారు. లాట్స్ ఆఫ్ లాట్స్ ఆఫ్ గీ వేస్తారు కదా. బటర్ అయినా నెయ్యి అనేది ఏదైనా వేసుకోవచ్చు. బట్ పంజాబీ డిష్ అయితే వాళ్ళు నెయ్యి వేస్తారు, నేను కూడా నెయ్యి వేస్తాను. కొద్దిసేపు ఇక్కడ సైడ్ మగ్గాక మనం అటు సైడ్ టర్న్ చేద్దాం. ఒక సైడ్ అయింది కానీ ఇంకో సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి మనము. ఈ సైడ్ కూడా కొంచెం బటర్ వేస్తారు, లేదు గట్టి గట్టిగా. మంచిగా రెండు పక్కల బాగా కాల్చుకోండి. సూపర్గా అవుతుంది ఇది. మీరు ఈ విధంగా రోటీ రెడీ అవుతుంది, ఆలు పరాటా రెడీ అయిపోతుంది చూడండి. ఇలాగే అన్నీ చేసుకోవాలి. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు ఇలా టిఫిన్ బాక్స్లో, బ్రేక్ఫాస్ట్లో కానీ, టిఫిన్ బాక్స్లో కానీ, లంచ్లో కానీ, డిన్నర్లో కానీ ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా రెండు విధాలుగా కాల్చుకోవాలి. లోపల ఎంత ఆలు స్టఫింగ్ ఉంటే అంత మంచి టేస్ట్ ఉంటుందండి. దీన్ని మనం మామిడికాయ పచ్చడి ఏదైనా చట్నీలతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. లేదంటే ఇలా తిన్నా బాగానే ఉంటుంది. పెరుగుతో కూడా తింటారండి. మీకు కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel అండి. Thank you for watching. Thank you for your valuable time అండి.